Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. ఈరోజు మన వీడియోలో మా చెట్టు మామిడికాయతో మామిడికాయ పప్పు చేస్తున్నానండి. ఈ మామిడికాయతో పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకుంటానో నేను మా ఇంట్లో అలా చూపిస్తాను. దీనికోసం ముందుగా కుక్కర్ బౌల్ తీసుకున్నాను. ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి, వన్ ఫిఫ్టీ గ్రామ్స్. దీన్ని శుభ్రంగా కడిగి ఇప్పుడు తర్వాత ప్రాసెస్ని మళ్ళీ చూపిస్తాను మీకు. ఓకే అండి, కందిపప్పుని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి తీసుకొచ్చాను. ఇప్పుడు ఇందులోకి ఒక ఐదారు పచ్చిమిర్చి కావాలండి, అలాగే రెండు ఆనియన్స్ కావాలి. ఇప్పుడు వీటిని ముక్కలు కట్ చేసుకుని వేసుకుందాము. ఈ పప్పులోకి వచ్చి మామిడికాయ పప్పులో కారం అయితే నేనేమి వేయనండి, అడిషనల్గా ఇంకా పచ్చిమిర్చి మనకు తగినన్ని కారానికి తగినట్లుగా వేసుకోవాలి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. కారం వేస్తే వేరేలాగా ఉంటుందండి టేస్ట్. ఈ టేస్ట్ మాకు ఇష్టం అన్నమాట. పచ్చిమిర్చి పచ్చిమిర్చి మాత్రమే వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని కట్ చేసి ఈ పప్పులో వేసేసుకోవాలి. మీ కారానికి తగినట్లుగా వేసుకోండి. ఓకే అండి, రెండు ఆనియన్స్ కూడా ముక్కలు కట్ చేసుకున్నాను, ఈ ముక్కలు కూడా వేసేసుకుందాం. అలాగే ఈ మామిడికాయను కూడా ముక్కలు కట్ చేసుకుంటానండి. చేసుకున్నాను. మామిడికాయ మొత్తం వేయలేదండి, పులుపు ఎక్కువ అవుతుందేమోనని ఒక చిన్న ముక్కని తీసాను అనమాట. మీ పులుపుకు తగినట్లుగా మామిడికాయని చూసుకొని వేసుకోండి. వేసేసుకుంటున్నాను. స్పూన్ పసుపు వేసుకుంటున్నానండి. ఆ తర్వాత ఈ ముక్కలు మునిగే వరకు వాటర్ పోసుకోవాలి, సరిపోతుందండి. ఇప్పుడు ఈ పప్పుని మూత పెట్టుకొని ఏడెనిమిది విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం మెత్తగా. మామిడికాయ పప్పు అయితే చక్కగా నీట్గా ఉడికిపోయిందండి. దీనిలో నేను టమాటాలు కానీ చింతపండు కానీ ఏం వేయలేదండి, ఓన్లీ మామిడికాయ మాత్రమే వేసాను అనమాట. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తితో మెదుపుకొని తాలింపు చేసుకుందాము. ఈ పప్పులోకి తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. ఒకసారి ఇలాగా రుబ్బేసుకుందామండి. మంచిగా ఉడికిపోయింది. ఓకే అండి, పప్పుని చక్కగా రుబ్బేసుకున్నాను. ఇప్పుడు తాలింపు వేసుకుంటాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకొని ఓకే అండి తాలింపు వేసుకుందాము. ముందుగా ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం మినపప్పు అండి, ఒక రెండు ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ రెమ్మలు నాలుగండి దంచుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, అలాగే చిటికెడు ఇంగు కూడా వేసుకుందామండి, టేస్ట్ బాగుంటుంది. ఈ తాలింపుని పప్పులో వేసేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందామండి. ఓకే అండి, ఇంతేనండి. ఇంకా మేమైతే మా ఇంట్లో మామిడికాయ పప్పు ఎలా ప్రిపేర్ చేసుకుంటాము సింపుల్గా. ఓకే అండి, వేడి వేడి అన్నంలోకి మామిడికాయ పప్పు, చూసారు కదండి, ఇది ఇలా ప్లేట్లో గార్నిష్ చేసుకున్నాను. మినప వడియాలు కూడా మన వీడియోస్లో ఇంతకుముందు చేశాను అనమాట. ఆ మినప వడియాలండి ఇవేం ప్రజెంట్ చేసినవి అనమాట. ఊరమిరపకాయలు ఈ రెండు కాంబినేషను మామిడికాయ పప్పులోకి చాలా బాగుంటుంది కదండి. నచ్చిందండి మీకు? మీకు నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేయండి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.